హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త చేయూత పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బుల నిధుల సర్దుబాటుపై అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తిరిగి పాత పెన్షన్ డబ్బులనే మనకి ఈ నెలలో కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డిసెంబర్ నెల ఏ తారీఖు వరకు ఇంకా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అంటే పాత పెన్షన్ డబ్బులే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అక్టోబర్ నెల ఈ నెల పెన్షన్ డబ్బులను ఎవరెవరికి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక పెన్షన్ డబ్బులు పోయిన నెల పెన్షన్ డబ్బులు ఎవరికైనా జమ కాకపోతే వారికి ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, జమ కానటువంటి పెన్షన్ డబ్బులను తిరిగి పొందాలంటే ఏం చేయాలి, ఇక ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాకుండా పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ముఖ్యంగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చాలా రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది పెన్షన్ లబ్ధిదారులు. ఇక చాలామంది ఈ పెన్షన్ డబ్బుల పైన నిరాశ అనేది చూపెట్టడం అయితే జరుగుతుంది. అంటే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే సభలో మాట్లాడుతూ క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఇది ఏమన్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎప్పుడెప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రెండు వేల రూపాయలు పెంచుతూ ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులను దాదాపు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే త్వరలోనైతే రిలీజ్ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరుగుతుందన్నట్లు సమాచారం. ఇక దాదాపు డిసెంబర్ నెల మిడిల్ అంటే మూడో వారం లేదంటే రెండో వారం నుంచి ఖచ్చితంగా కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎప్పుడైతే ఇందిరమ్మ చీరలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై లక్షల మందికి పైగా ఈ చీరలను అయితే పూర్తి స్థాయిలో విడుదల చేసినట్లు, పంపిణీ చేసినట్లు సమాచారం. ఇక ఇటు మా మహాలక్ష్మి పథకం డబ్బులు వచ్చినటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు కూడా దాదాపు త్వరలో ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మనకి ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చెక్ చేసుకొని అయితే ఉండండి. అప్డేట్ చేసుకునే వాళ్ళు అప్డేట్ చేసుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.